ఎడ్ల యజమాని అయినటువంటి గౌరవ నాగేశ్వరుడు గారు విశ్వనాథపురం గ్రామ వస్తువులకు గౌరవ యొక్క కార్యక్రమాన్ని
నువ్వు గిట్టందనా?
డ్రాలో పదమూడవ నంబర్గా శ్రీ అశ్వత్థనారాయణ స్వామి వారి ఆశీస్సులతో నాగేశ్వరుడు గారు
నాగేశ్వరరెడ్డి గారు, విశ్వనాథపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎడమవైపు, కుడివైపు శ్రీ చెన్నమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందరెడ్డి గారు, రాయడానికి పెద్దవడుగూరు, అనంతపురం జిల్లా వారి జత కుడివైపు. నంద్యాల జిల్లా ఎడమవైపు, అనంతపురం జిల్లా వారి జత కుడివైపు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఆహాహాహా! ఎడమవైపు నంద్యాల జిల్లా, కుడివైపు అనంతపురం జిల్లా వారు.
ఎడమవైపు నంద్యాల జిల్లా, కుడివైపు అనంతపురం జిల్లా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో నాగేశ్వరుడు గారు ఎడమవైపు హుసేనాపురం ప్యాపిలి మండలము, కుడివైపు గోవిందరెడ్డి గారు రాయలుడికి పెద్దవడుగూరు మండలము.
అనంతపురం జిల్లా.
అన్నా అన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగు పద్దెనిమిది బాకీగా ఉన్నాయి. తదుపరి కాలం పద్నాలుగవ నెంబర్గా శ్రీవల్లి జనసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో
కేఎంబి బుల్స్ గౌరవ సర్పంచ్ గారు కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలా? పద్నాలుగవ నెంబర్ వారు చిట్ట చివరి జత వారు బయలుదేరి రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి, ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదమూడు సెకండ్లు ముందున్నాయి. ఆరవ స్థానానికి పదమూడు సెకండ్లు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి, ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందున్నాయి. ఆరవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న వారు శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రేమిల ప్రకాశం గారు, వంతలబల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఆరవ రౌండ్లో ఆరవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ ఏడవ రౌండ్.
ఎండ అంతా తీసుకోపోయి వారకు వచ్చారు మధ్యలో రాకుండా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
ఓ
ఆరవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. వెయ్యి రౌండ్ ఎనిమిదవ రౌండ్.
రేపు తిప్పుతానా అంటే కాని రావాలా నీకు? పీక కొట్టాలా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మంచిగా వాయిస్ రికార్డ్ అవుతుందా అన్న? ఆయన వాయిస్ రికార్డ్ అవుతుందా? మంది కూడా మళ్ళీ కట్ చేస్తా మొత్తం.
మీ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడో స్థానానికి, నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాలకు వెనుకబడి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అంబంటి చంద్రశేఖర్ శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా మీ జత ఎనిమిదవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వెనక ఫ్యాన్ ఉన్నాయన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత తొమ్మిదవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎందుకు పడి
తొమ్మిదవ ఎనిమిదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరు పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. మీ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా. తిరగాల,
దూరాన్ని లాగాల. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా. తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఎనిమిదవ స్థానానికి పదవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై నాలుగు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
బాబు రెండు జతలు ఉద్యమం సహకరించాలనా? శివ గారు సహకరించారా? ఒక చేయనారా? సమయము మీకు నాలుగు నిమిషాలు.
అర్రే
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత పదకొండవ రౌండ్లో పదవ పదకొండవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పోలేదులే పోలేదులే.
మీ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత తొమ్మిదవ స్థానంలో
కొనసాగవచ్చు. మరి సమయము మీకు మూడు నిమిషాలు.
ఫోన్ ఫోన్ మాత్రమే అవుతాను.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఈ రౌండ్ లో రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, తిరగాల, అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి ఈ రౌండ్లో రెండు వందల
నాలుగు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయము మీకు ఆఖరి నిమిషం. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగులు టార్గెట్. మరి సమయము మీకు యాభై సెకండ్లు. అటు చివరికి
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగులు. సమయము మీకు నలభై సెకండ్లు. సమయము ముప్పై సెకండ్లు. సమయము ఇరవై సెకండ్లు. అటు చివరికి వెళ్ళాలా, తిరిగి యాభై నాలుగు అడుగులు. సమయము పది సెకండ్లు.
నాగేశ్వరుడు గారు, విశ్వనాథపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. అండ్ కబైన్స్ శ్రీ చెన్నమ్మ తల్లి ఆశీస్సులతో గోవిందుడి గారు, రాయదుర్గ గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో నాలుగు వేల రెండు వందల అడుగుల పదించుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.